వారి మొరను ఆయన మరిచిపోయేటువంటి దేవుడు కాదు. దేని విషయంలో అడుగుతున్నామో, దేని విషయంలో ప్రార్థన చేస్తున్నామో, ఏ అవసరాన్ని బట్టి మనము ఈ కోరికను ఏర్పాటు చేశామో దాని విషయంలో దేవుడు కార్యము చేసేటువంటి వాడే గాని ఆలస్యము చేసేటువంటి వాడు కాదు. ఎందుకంటే మనకి ఏది ఎప్పుడు అవసరమో అది ముందుగానే ఊహించినటువంటి దేవుడు వాటన్నిటినీ కూడా సిద్ధపరిచి ఉంచుతాడు. అక్కడ చెప్పాడు రక్తాపరాధం అని. మనం చేసేటువంటి ప్రతి దోషం కానీ అపరాధం కానీ మనం చేసేటువంటి ప్రతి విధమైనటువంటిది ఆయన మనస్సులో పెట్టుకోకుండా ఆయన మనల్ని విడిచిపెట్టి మరిచిపోయేటువంటి దేవుణ్ణి కాదని దేవుడి రాత్రి వేళ మాట్లాడుతున్నాడు. మన అవసరత ఏంటో ఆయనకు తెలుసు, మన ఉద్దేశాలు ఏంటో ఆయనకు తెలుసు, మనం పొందుకోవలసినటువంటిది ఏదో కూడా దేవునికి పరిపూర్ణంగా తెలుసు. అందుకని ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు, మరిచిపోయేటువంటి దేవుడు కాదు. నీవు చీకటిలో అడిగినా, వెలుగులో అడిగినా, ప్రయాణంలో అడిగినా, నిద్రలో అడిగినా, మెలకువతో అడిగినా, ఎక్కడ అడిగినా కానీ దానికి జవాబుగా ఆయన ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అదే విషయాన్ని మరి కీర్తన గ్రంథము అక్కడ 27వ అధ్యాయం అనుకుని చూడండి. 27వ అధ్యాయము 12వ వాక్యం అనుకుంటారు, 10వ వచనం, 27:10.
నా తల్లిదండ్రులు నన్ను విడిచినను
మన తల్లిదండ్రులు మనల్ని విడిచినారు, దేవుడు మనల్ని చేరదీయను.
యెహోవా నన్ను చేరదీయును.
ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు విడిచిపెట్టచ్చు, అన్నదమ్ములు విడిచిపెట్టచ్చు, అక్క చెల్లెళ్ళు తోసేయచ్చు, ఏది ఎప్పుడు ఏది జరిగినా కానీ మరి అది మానవ సిద్ధాంతాన్ని బట్టే. కానీ దేవుని విషయంలో మాత్రము ఆయన తల్లి విడిచినా, తండ్రి విడిచినా, అన్నదమ్ములు విడిచినా, ఆప్తులు విడిచినా, భర్త విడిచినా, భార్య విడిచినా, ఎవరు విడిచినా కానీ దేవుడు విడిచిపెట్టే దేవుడు కానే కాదు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకని అడిగినటువంటి వాటన్నిటికీ ఆయన అనుగ్రహించేటువంటి దేవుడు. మనం అడగకపోయినా కూడా అత్యధికముగా అనుగ్రహించేటువంటి దేవుడని మనం ఆయన నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి మనము సాగిపోయినట్లయితే దేవుడు మనకు అనుకూలముగా అవసరమైనటువంటి ప్రతి విషయాన్ని కూడా అనుకూలమైనటువంటి సమయంలో ఆయన నెరవేర్చి సిద్ధపరిచి నెరవేరుస్తాడనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. కనుక అదే 28వ అధ్యాయం 2వ వచనంలో చూస్తే మొదటి రెండు వచనాలు కూడా,
నేను నీకు మొరపెట్టినప్పుడు యెహోవా, నేను నీకు మొరపెట్టుకున్నాను,
అయ్యా దేవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యేసయ్యా నా ఆశ్రయ దుర్గమా, నీవు మౌనంగా ఉండక నా మనవి ఆలకించుము.
నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపు. నువ్వు మౌనముగా నుండిన యెడల
నేను
నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును.
ఆగుదును. నువ్వు మౌనంగా ఉన్నట్లయితే నేను నష్టపోతాను. కనుక
నేను నీకు మొరపెట్టినప్పుడు
నేను నీకు మొరబెట్టినప్పుడు
పరిశుద్ధాలయం వైపునకు
నీ పరిశుద్ధ ఆలయం వైపునకు నేను నా చేతులు ఎత్తినప్పుడు
చేతులు ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము.
నా విజ్ఞాపన ధ్వని ఆలకించి నేను అడిగినవన్నీ కూడా అనుగ్రహించునుగాక. దేవుడు అనుగ్రహించునుగాక, దయచేయునుగాక. ఎవరైతే దేవుని వైపు మరి అక్కడ కీర్తనలో 128లో చెప్తాడు, సియోనులో నుండి దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. సీయోను ఎక్కడుంది? పరలోకంలో ఉంది. యెరూషలేము ఎక్కడుంది? భూమి మీద ఉంది. భూమి మీద ఉన్నటువంటి పట్టణం అంతా ప్రజలందరూ కూడా యెరూషలేములో నివాసం చేసేటువంటి వారే. అందుకని ఆయన నిన్ను ఆకాశమందు చూసి భూమి మీద నిన్ను ఆశీర్వదిస్తాడని అక్కడ రాయబడి ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. కనుక వాక్యం వినుచున్నటువంటి దేవుని వారులారా, మనము దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే, మనం పరిశీలన చేసినట్లయితే దేవుని వాక్యము ఏ విధంగా ఉన్నది అంటే, మనము దేవుని సన్నిధిలో మందిరంలో ఆయన వైపు తిరిగి మనము చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు, విన్నవించినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు వాటన్నిటి విషయంలో గొప్ప కార్యం చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అనుగ్రహించేటువంటి దేవుడు, ఆయన మర్చిపోయేటువంటి దేవుడు కాదు. ఆయన ఈ విడువని ఎడబాయినటువంటి దేవుడు, అడిగినవన్నీ కూడా అనుగ్రహించేటువంటి దేవుడు, అవసరం అయినటువంటి ప్రతి అవసరాన్ని తీర్చేటువంటి దేవుడు. అందుకనే ఆపత్కాలంలో గాని, పడిపోయినటువంటి సమయంలో గాని, ఆర్థిక పరిస్థితిలో గాని ఆయన నాకు మొరబెట్టినప్పుడు నేను అక్కడ 107 ఇశ్రాయేలీల గురించి చెప్తాడమ్మా. 12లోనో 17లోనో ఉంటే చూడండి. వారు పడినటువంటి గుంటలో నుండి, 107వ కీర్తన.
ఆయన తన వాక్కును పంపి
ఆయన తన వాక్కును పంపి ఆ వారిని బాగు చేసెను.
వారిని బాగు చేసెను. ఆయన వారు పడిన గుంటలో నుండి
ఆయన వారి పడినటువంటి గుంటలో నుండి వారిని విడిపించెను.
వారిని విడిపించెను.
మనం ఆర్థికంగా పడిపోయినా, సమస్యల్లో చిక్కుబడిపోయినా, అనుకూలము లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా కానీ ఆయన్ని మనము అర్థించినప్పుడు, ప్రార్థించినప్పుడు, అడిగినప్పుడు ఆయన మనం పడిపోయినటువంటి గుంటలో నుండి, మన ఉన్నటువంటి స్థితిలో నుండి ఆయన విడిపించేటువంటి దేవుడని మనం నమ్మి విశ్వసించి మన విశ్వాసాన్ని బట్టి మనం ముందుకు సాగిపోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే నాకు మొరబెట్టుము, యిర్మీయా 33లో నేను మీకు ఉత్తరమిచ్చేదను. అమ్మా గొప్ప కార్యాలు చేస్తానని చెప్పాడు.
నేను గ్రహింపలేని గొప్ప
ఘోరమైనటువంటి, మనకు తెలియనటువంటి, మనం ఊహించనటువంటి అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చేస్తానని చెప్పాడు. అలాగే దేవుని యందు అమ్మా ఆశ్రయించినటువంటి వారిని విడిచిపెట్టడం, దేవుని ప్రేమించినటువంటి వారికి కూడా ఆయన మేలు కలగజేస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా. అదే పౌలు భక్తుడు రోమా 8:28లో చెప్పాడు, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడినటువంటి వారికి మేలు కలుగుటకై సమస్తమును అది సమకూర్చి జరిగిస్తాను. దాని విషయంలో అధైర్యపడొద్దు. మరి చూడండి, మోషే తన యాత్రను ముగించిన తర్వాత యెహోషువను దేవుడు ఎన్నుకొని యెహోషువతో చెప్పాడు, యెహోషువా, నేను నీకు ముందుండి నడుస్తాను, నీవు ధైర్యంగా ఉండు, నీవు ధైర్యంగా ఉండు, దేనికి నీ బెదవద్దు, వెరవద్దు, జడవద్దు, ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నాను. దేవుడు తోడుగా ఉన్నప్పుడు ఈ లోకములో మనకి భయం అనేటువంటిది ఏది కూడా ఉండటానికి వీల్లేదు. ఆయన అద్భుత కార్యములు చేయగలిగినటువంటి దేవుడు, ఆశ్చర్య కార్యములు చేయగలిగినటువంటి దేవుడు. ఆయన ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా చేయగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి దేవుడు. మనం నమ్మినటువంటి, మన కొరకు ప్రాణం పెట్టినటువంటి యేసుక్రీస్తు ఆయన మన ఎడల మన దోషములను బట్టి, మన అపరాధములను బట్టి, మన పాపములను బట్టి ఆయన చిందించినటువంటి రక్తము ద్వారా మనకి పాప విమోచన, పాప క్షమాపణ, నిత్య జీవాన్ని ఆయన ప్రసాదించాడు. మనం అడగకపోయినా, మనం ఆ స్థితిలో ఉండా, ఎందుకంటే మనము ఎఫెసీయులకు రాసిన రెండవ పత్రిక మొదట్లో చెప్తాడు, మనము అపరాధముల చేతను, దోషముల చేతను, పాపముల చేతను చచ్చిన వారై ఉండగా ఆయన తన ప్రియకుమారుడైనటువంటి యేసు క్రీస్తు ద్వారా మనలను బ్రతికించెను. ప్రియ దేవుని బిడ్డలారా, చచ్చినటువంటి వారిని బ్రతికించేటువంటి దేవుడు, మన అవసరాల్ని అక్కర ఉన్నప్పుడు తీర్చేటువంటి దేవుడు. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన యందు నమ్మిక ఉంచి మనం ముందుకు సాగిపోతే మోషేకు తోడై ఉన్నటువంటి దేవుడు, యెహోషువకు తోడై ఉన్నటువంటి దేవుడు మనకు తోడై ఉండి గొప్ప కార్యాలను చేస్తాడు, అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తాడు. మనం అనుకున్నటువంటి దానికంటే కూడా గొప్ప మేలును చేస్తాడు. ఆ రీతిగా ఉండటానికి దేవుని ఆశ్రయిద్దాము, దేవుని మీద ఆనుకుందాము. దేవుని ఇచ్చిన వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.